హలో వ్యూవర్స్, చాలామంది మా ఓపీడీకి వచ్చినప్పుడు ఆ, మాకు చాలా తక్కువ పీరియడ్స్ అవుతున్నాయి మేడం, స్కాంటీ పీరియడ్స్ అవుతున్నాయి అని చెప్పి వస్తూ ఉంటారు. ఇంతకుముందు మాకు నార్మల్ ఉండేది, బట్ ఈసారి మాత్రం ఫ్లో చాలా తగ్గిపోయింది అంటూ ఉంటారు. అసలు వీటికి కారణాలు ఏమై ఉంటాయి? మీరేమన్నా ఎక్కువ స్ట్రెస్కి గురవుతున్నారా? ఎక్కువగా స్ట్రెస్ తీసుకున్న నెలలో కూడా ఇలా తక్కువ బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. ఇంకా మీరు ఒకవేళ వెయిట్ కనుక ఎక్కువగా ఇంక్రీజ్ అవుతున్నారా లేదంటే తక్కువగా అవుతున్నారా? మీ వెయిట్ ఫ్లక్చుయేషన్స్ వల్ల కూడా ఒక్కొక్కసారి పీరియడ్లో డిస్టర్బెన్స్ అనేది రావచ్చు. చాలా మందికి పీసీఓడి కండిషన్తో బాధపడుతున్న వాళ్ళకు కూడా పీరియడ్స్ వచ్చినప్పుడు చాలా తక్కువ తక్కువ బ్లీడింగ్తో అవుతూ ఉంటారు. కొంతమందికి హై ఆండ్రోజన్ లెవెల్స్ అంటే మగవాళ్ళకు ఉండే హార్మోన్స్ మన బాడీలో చేరినప్పుడు కూడా బ్లీడింగ్ అనేది చాలా తక్కువ అవుతూ ఉంటుంది. కొంతమందికి ఇన్సులిన్ అనే హార్మోన్ అంటే మన బ్లడ్ షుగర్ లెవెల్స్ మెయింటైన్ చేసే హార్మోన్ అనేది సరైన మోతాదులో వాళ్ళకు ఉన్నా కూడా ఒక్కొక్కసారి వాళ్ళు రెసిస్టెంట్గా ఉంటారు. సో అలాంటి హార్మోన్ సరిగ్గా పనిచేయనప్పుడు కూడా ఇలా పీరియడ్స్ అనేవి స్కాంటీ అవుతూ ఉంటాయి. కొంతమందికి ముట్లు ఆగిపోయే ముందు కూడా ఇలా స్కాంటీ పీరియడ్స్ అవుతూ ఉంటాయి. Usually forty five fifty years వాళ్లకు తక్కువ తక్కువ బ్లీడింగ్ అయ్యి తర్వాత కంప్లీట్గా పూర్తిగా ఆగిపోతుంది. కొంతమందికి ఇంతకు ముందు లేని థైరాయిడ్ ఇష్యూ ఒకవేళ ఇప్పుడు స్ట్రెస్ వల్ల థైరాయిడ్ ఒకవేళ మీకు వస్తే థైరాయిడ్ హార్మోన్ అబ్నార్మాలిటీస్ వల్ల కూడా మీకు తక్కువ బ్లీడింగ్ అవుతుంది. కొంతమందికి ప్రొలాక్టిన్ అనే హార్మోన్ వల్ల కూడా ఒకవేళ అది హై లెవెల్స్లో ఉన్నప్పుడు వాళ్ళకు చాలా తక్కువగా అవుతుంది. కాబట్టి మీకు అసలు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వలన, వెయిట్ ఇష్యూస్ వలన, లేకపోతే పీసీఓడి వలన, లేకపోతే ముట్లు ఆగిపోతున్నందుకు ముందుగా అని కనుక్కోవటానికి ఖచ్చితంగా మీ గైనకాలజిస్ట్ని సంప్రదించండి.